నమస్కారం స్వాగతం నా పేరు ముందుగా మోడల్ స్కూల్ వార్షికోత్సవ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా హాజరైన మల్కాజ్గిరి పార్లమెంట్ బిఆర్ఎస్ పార్టీ అభ్యర్థి రాగిడి లక్ష్మారెడ్డి మాట్లాడుతూ నేటి బాలలే రేపటి దేశ నిర్మాతలని అన్నారు బాల్యంలో నేర్చుకున్న విద్య అలవర్చుకున్న క్రమశిక్షణ పిల్లల భవిష్యత్తును నిర్ణయిస్తుందని ఆకాంక్షించారు ఈ సందర్భంగా విద్యార్థుల సాంస్కృతిక కార్యక్రమాలు ఆకట్టుకున్నాయి సాంస్కృతిక కార్యక్రమాలలో ప్రతిభ కనబరిచిన విద్యార్థులకు బహుమతులు అందజేశారు ఈ కార్యక్రమంలో టిఆర్ఎస్ పార్టీ సీనియర్ అడ్వకేట్ ఆకుల మహేందర్ రెడ్డి ధనసాగర్ నాగరాజు మోటివేషనల్ స్పీకర్ జాహ్నవి స్పిరంగూడూరు డానియల్ ప్రవీణ్ జాన్సన్ జాన్ మాథ్యూ ఎన్ సనా చైర్పర్సన్ గౌసియా బేగం తదితరులు పాల్గొన్నారు అతనికి ఈరోజు ఎంపీ టికెట్ రావడం జరిగింది మధుర చారిటబుల్ ట్రస్ట్ సేవ ద్వారా ఎంతో మంది మహిళలకు కుట్టు మిషన్లు మెడికల్ క్యాంపులు అలాగే ఎన్నో రకాల సహాయ సహకారం చేస్తూ ముందుకు సాగుతా ఉన్నారు అటువంటి మంచి వ్యక్తికి ఈరోజు ఈ యొక్క ఎంపీ టికెట్ ఇవ్వడం నిజంగా మనకు కూడా అదృష్టంగా చెప్పుకోవచ్చు ఈ లక్ష్మారెడ్డికి ఎమ్మెల్యే బండ లక్ష్మారెడ్డి గారు తోడదు రామ లక్ష్మణులాగా ముందుకు సాగుతా ఉన్నారు వారిని ఇలా ఆశీర్వించారో మన అన్న రాయుల లక్ష్మారెడ్డి కూడా ఆశీర్వించాల్సిందిగా మీ అందరినీ కోరుకుంటూ మరి రాయుల రెడ్డి గారు మల్కాజ్ పార్లమెంట్ అభ్యర్థి మాట్లాడాల్సిందిగా కోరుతున్నా మరి పార్లమెంట్ నియోజకవర్గం అభ్యర్థి ఎపి అపెల్తి శ్రీ రాయి లక్ష్మీనారాయణ గారికి స్వాగతం పలుకు సర్ ఇస్ అప్రషియేటింగ్ ది స్టూడెంట్స్ యు షేక్ ఐ కెన్ సర్ ఇస్ అప్రషియేటింగ్ థిస్ అండ్ ద కుమారన్స్ పూల హీరో ఇస్తున్నా స్కూల్ యాజమాన్య అందరు కూడా ముఖ్యంగా టీచర్స్కి స్టూడెంట్స్ పేరెంట్స్ అందరు కూడా నా హృదయపూర్వక నమస్కారం స్కూల్ కలెక్టర్ గారికి ప్రతి ఒక్కరికి నా హృదయపూర్వక నమస్కారం మనందరం తెలుసు పేరెంట్స్ అందరికీ తెలుసు పిల్లలకు స్కూల్ నిర్వహించడం అంటే సంవత్సరానికి ఒకసారి ఒక పండుగ వాతావరణం లాగా పిల్లలు వాళ్ళ ప్రతిభ పేరెంట్స్కే కానివ్వండి అలాగే వాళ్ళ టీచర్స్కే కానివ్వండి వాళ్ళ తోటి విద్యార్థి విద్యార్థులకు వాళ్ళ ప్రతిభ చూపిస్తుంటారు ముఖ్యంగా యాన్యువల్ డే అంటే మన చూడెంట్స్ అందరూ వేస్తూ ఎవరైతే కళా ఉండదో డాన్స్ చేయడమే కానీ భరతనాట్యమే కానీ కల్చరల్ ప్రోగ్రామ్స్ కి చాలా ప్రిఫరెంట్స్ ఇస్తారు పిల్లలు పేరెంట్స్ కూడా వాళ్ళ కల్చరల్ ప్రోగ్రామ్స్ చూడడానికి వస్తుంటారు కాబట్టి ఈ రోజున అందరికీ స్కూల్ ముఖ్యంగా డియర్ స్టూడెంట్స్ మీరు మంచి మూలంగా ఉన్నారు కానీ నేను నా స్కీట్ తోటి మీ టైం వెళ్ళేస్తున్నానేమో స్టూడెంట్ గుర్తుపెట్టుకోవాలి మీ తల్లిదండ్రులు మీ తల్లిదండ్రులు ఎంతైతే కష్టపడి మిమ్మల్ని జరిపిస్తారో అలాగే మీ టీచర్లు కూడా మీ తల్లిదండ్రులు లాగా మీ ప్రతి విషయంలో చదువుల విషయంలో ముందుండి తీర్చిదిద్ది మీ పెద్ద పెద్ద చదువులు చదివించి మీరు ఎంతో గొప్పవాళ్ళు కావడానికి టీచర్స్ తోడ్పడతారు కాబట్టి లైఫ్ లైఫ్లో ఎప్పుడు కూడా టీచర్స్ మర్చిపోవాలి ముఖ్యంగా పేరెంట్స్ కూడా చెప్పదలుచుకున్నా ఈ రోజులలో పేరెంట్స్ అందరు కూడా ఎవరు బిజీలో వాళ్ళు ఉండి హైదరాబాద్లో చాలా బిజీ లైఫ్ ఉంటుంది కాబట్టి పేరెంట్స్ ఒక విజ్ఞప్తి చేస్తున్నా నేను పిల్లలు ఏంటంటే ఈ రోజులలో చదువు చదువు అని చెప్పి స్టేజ్ చేయడం తప్ప పిల్లలు పేరెంట్స్ వాళ్ళ కొంచెం స్పోర్ట్స్ యాక్టివిటీ కానీ వాళ్ళ జీవితంగా ఉంటే టీవీకి అక్క ఉంటారు కాబట్టి ప్రతి ఒక్కరికి కూడా స్పోర్ట్స్ యాక్టివిటీ అనేది చాలా ఇంపార్టెంట్ పేరెంట్స్ దయచేసి చదువులో ఒక మార్కు తప్పవచ్చు మంచిదే కానీ పిల్లల్ని మీద పోస్ట్ సర్టిఫికేట్ మీద కొంచెం కాన్సెంట్రేట్ చేయాలి ఇంతకుముందు అంటేనేమో పెద్ద పెద్ద గ్రౌండ్స్ ఉంటుండేది ఊర్లో బండ్రోళ్ళు ఉన్న వాళ్ళకి పెద్ద ఫ్యామిలీ ఉండేది ఎడవులల్లో స్విమ్మింగ్ చేసేది మరి ఈ రోజుల పిల్లలు స్విమ్మింగ్ చేయడానికి కానీ ఎక్సర్సైజ్ చేయబడని కానీ లేదు దానికే పేరెంట్స్ అందరూ కూడా పిల్లలకు కొంచెం ఎక్సర్సైజ్ చేశారని చెప్పి తెలియజేసుకుంటూ నాకు అవకాశం ఇచ్చిన మీ అందరికీ ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సార్